తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. తాగిన మత్తులో సత్య మాట్లాడిన మాటలకు రౌడీయిజాన్ని వదిలేస్తానంటూ సత్యకుమాటిచ్చిన క్రిష్, షాక్లో నందిని. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. మహాదేవయ్య మీదకు ఇక హత్య చేయడానికి అక్కడ ఒక అతను వచ్చాడన్న విషయం అయితే క్రిష్ తెలుసుకుంటాడు. అలా తెలుసుకున్న క్రిష్ ఇక్కడి నుంచే కాల్ చేసి రుద్రకు అక్కడ ఇక బాపుని చంపడానికి వచ్చాడు అని చెప్పేసరికి గబగబా వెళ్ళి అతన్ని అయితే కిందకి లాగేస్తాడు. ఈలోగా మహాదేవయ్య వచ్చి ఇక అతన్ని చంపేస్తాడు. క్రిష్, నువ్వు ఎంతమందినైనా చంపొచ్చు, కానీ ఎంతమందిని చంపినా నువ్వు మగాడివి అనుకోరు. నువ్వు వారసుని ఇస్తేనే మగాడి లెక్క అని చెప్పేసి మహాదేవయ్య చెప్పేసరికి క్రిష్ అయితే ఫోన్ కట్ చేస్తాడు. ఇక్కడ తన బాబాయ్ అయితే మాట ఇస్తాడు. ఇక నేను ఈరోజు సత్య మనసులో ఏముందో బయట పెట్టబోతున్నాను, కాబట్టి సత్య ఏమనుకుంటుందో, అసలు సత్య మనసులో ఏముందో నువ్వు తెలుసుకుంటే తనకి నచ్చినట్టుగా మారతావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ముందు సత్య మనసులో ఏముందో తెలుసుకోవాలి కదా అని చెప్పేసి క్రిష్ అయితే అంటూ ఉంటాడు. ఇక ఆ రోజు సాయంత్రం రిసార్టు కట్టి 5 సంవత్సరాలు పూర్తవడంతో ఆ రోజు సాయంత్రం పార్టీ అయితే చేస్తూ ఉంటారు. ఇక ఆ పార్టీలో క్రిష్ అయితే జ్యూస్లో మందు కలుపుకొని తీసుకొస్తాడు. అది కాస్త సత్య తాగేస్తుంది. ఈలోగా చీటీలు తీస్తూ ఉంటారు అందరూ కూడా. సత్యకైతే ఇక ఈరోజు భార్య భర్తలాగా, భర్త భార్యలాగా నటించాలని చెప్పేసి అయితే ఆ చీటీలో వస్తుంది. ఇక సత్య క్రిష్ ఇద్దరు కూడా స్టేజ్ మీదకి అయితే వెళతారు. అలా వెళ్ళేసరికి సత్య క్రిష్లా నటించడం మొదలు పెడుతుంది. సంపంగి సంపంగి అంటూ క్రిష్ తన వెనకాల తిరగడం, అలాగే తన మనసుని అర్థం చేసుకోకుండా ఇక తనకి నచ్చినట్టుగా ఉండడం, ఇక ఇంట్లో వాళ్ళు ఎవరూ కూడా ఆడవాళ్ల గురించి ఆలోచించకపోవడం, ఆడది అంటే ఇంట్లో పని మనిషిగా మాత్రమే తను చెప్పిన మాట వినాలి, అలాగే తను ప్రేమిస్తే తిరిగి ప్రేమించాలి అంతే తప్ప అంతకు మించి నోరెత్తే అవకాశం లేదని చెప్పడం, ఇదంతా కూడా ఇక తన ఇంట్లో పరిస్థితిని క్లారిటీగా వివరంగా సత్య చెప్తూ ఉంటుంది. సత్య అలా చెప్తూ ఉంటే క్రిష్ షాక్ అయిపోతాడు. ఇక తన బాబాయ్ అన్న మాటలు గుర్తుకొస్తాయి. నువ్వు సత్యనైతే ప్రేమిస్తున్నావు, కానీ నీ ఇంట్లో వాళ్ళు గొప్పవాళ్లే, కానీ ఆడదాన్ని ఇప్పటికీ బానిసలా చూస్తారు. ఆ బానిసత్వం ఈ రోజుల్లో ఎవరూ కోరుకోవడం లేదు. ఆడవాళ్ళు ఎంతోమంది స్వేచ్ఛని కోరుకుంటున్నారు. ఆడవాళ్ళు కూడా మగవాళ్లతో సమానంగా ఉంటున్నారు. కానీ మీ ఇంట్లో ఇంకా ఆ పరిస్థితి లేదు. అది నువ్వు అర్థం చేసుకోలేదన్న విషయం వాళ్ళ బాబాయ్ ఆల్రెడీ చెప్తాడు. ఆ మాటలు గుర్తుకు రావడం, సత్య అన్న మాటల్ని ఆలోచించడం, ఇదంతా చేస్తూ ఉంటాడు. ఇక సత్య క్రిష్లా నటిస్తూ సత్య ఇక క్రిష్ని టార్చర్ పెడుతూ ఉంటుంది. నన్ను ప్రేమించు, ప్రేమించకపోతే చంపేస్తాను, అలాగే నీతోనే కలుసుంటాను అంటూనే ఇక మళ్ళీ తన రౌడీయిజాన్ని చూపించడం, అలా రకరకాలుగా క్రిష్ ప్రవర్తన తన ప్రవర్తన తనకే అర్థమయ్యేలా సత్య క్లారిటీగా చెప్తుంది. అందరూ కూడా చూస్తూ నిలబడిపోతారు. ఈలోగా క్రిష్ అయితే సత్య కాళ్ళ మీద పడి, నిజమే, నువ్వు చెప్పింది అంతా నిజమే, నేను నిన్ను ప్రేమించాను అనుకున్నాను, ప్రేమ మాత్రమే సరిపోతుంది అనుకున్నాను, కానీ ఇంకా ఎన్నో ఉన్నాయని, జీవితంలో ఆడదాని మనసుని అర్థం చేసుకోవాలని, అలాగే ఆడవాళ్లకు కూడా ప్రత్యేక స్థానం ఉంటుందని తెలుసుకోలేకపోయాను. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో నీ పరిస్థితి ఏంటో నేను అర్థం చేసుకోలేక నాకు నచ్చినట్టుగా నువ్వుంటే సరిపోతుందని కోరుకున్నాను, కానీ సత్య మనసుని పూర్తిగా అర్థం చేసుకోలేకపోయాను అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటూనే సత్య కాళ్ళ దగ్గర కూర్చొని, క్షమించు సత్య, చాలా పెద్ద తప్పు చేశాను. నీ మనసు ఏంటో, ఇక ఆడవాళ్ళు ఏం కోరుకుంటారో వాళ్ళ మనస్తత్వం ఏంటో తెలుసుకోకుండా ఇక మా ఇంట్లోలాగే అందరూ ఉంటారు అనుకున్నానే తప్ప బయట ప్రపంచం గురించి తెలియక పిచ్చివాళ్ల ప్రవర్తించాను. నీ వెంట పడి నీ మనస్సాక్షితో సంబంధం లేకుండా పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను, నీకు నచ్చినట్టుగా మారాలి అనుకుంటున్నాను. నువ్వు ఎలా కోరుకుంటే అలానే ఉంటాను. నీకు నా రౌడీయిజం అంటే నచ్చదు, నాకు అర్థమైంది. ఇక నుంచి రౌడీయిజాన్ని వదిలేస్తాను, నీకు నచ్చినట్టుగానే ఉంటానని చెప్పి క్రిష్ అంటూ ఉంటాడు. అన్నా, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? పెళ్ళం మీద ఉన్న మోజుతో రౌడీయిజాన్ని వదిలేస్తాను అంటే ఆ తర్వాత బాబుకి ఏదైనా జరగరాంది జరిగితే అప్పుడు పరిస్థితి ఏంటి? బాబుని వదిలేస్తావా, లేకపోతే ఇక నీ పెళ్ళాం కోసం మొత్తం అందరినీ వదిలేస్తావా అని చెప్పేసి నందిని అడుగుతుంటుంది. నందిని, బాబుకి ఎలాంటి కష్టం రాకుండా ఎలా చూసుకోవాలో నాకు తెలుసు, అలా అని ఇక సత్య మనసు అర్థం చేసుకోకుండా ఇలా మూర్ఖుల్లా ప్రవర్తించడం కూడా కరెక్ట్ కాదు కదా. భార్య భర్తని, భర్త భార్యను అర్థం చేసుకున్న రోజే ఇక ఆ కాపురం అనేది బాగుంటుంది. అలాగే ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంటేనే సంతోషంగా జీవితం అంతా కలుసుంటాం. బాపు మనం కలుసుండాలని ఇక్కడి దాకా పంపించాడు. బాపు ఎలాంటి వాడైనా తన మనసు మంచిది, పిల్లల భవిష్యత్తుని కోరుకున్నాడు. కానీ మనమేం చేస్తున్నాం? ఎవరికి వారిగా ఉంటూ ఇక విడివిడిగా బ్రతుకుతూ ఇటు వాళ్ళని అటు వీళ్ళని అందరినీ బాధ పెడుతూ వస్తున్నాం. అది కరెక్ట్ కాదని నాకు అర్థమైంది. నా సత్యకు నచ్చినట్టుగా ఇక నేను ఉంటాను. నువ్వు కూడా హర్షకి నచ్చినట్టుగా ఉండి అమ్మా నాన్నల్ని సంతోషపెట్టి హర్ష తల్లిదండ్రుల్ని సంతోషంగా చూసుకో అని చెప్పేసి క్రిష్ అంటూ ఉంటాడు. సత్యకైతే క్రిష్ చేతిలో చేయి వేసి మాటిస్తాడు. నువ్వు నన్ను ఎంతగా ప్రేమించావో నాకు తెలియదు, కానీ నన్ను నా క్యారెక్టర్ని ఎంతగా అర్థం చేసుకున్నావో, ఇప్పుడు నా క్యారెక్టర్ని ఎలా మార్చగలిగావో అది మాత్రం నాకు అర్థమైంది. ఇక నుంచి నేను మారాను. ఎట్టి పరిస్థితిలోని ఎప్పుడు ఎక్కడ తొందరపడను. ఇక నెమ్మదిగా ఉండడం అలవాటు చేసుకుంటాను. రౌడీయిజాన్ని వదిలేసి ఇక మంచిగా మారి నీకు నచ్చినట్టుగా ఉంటూ ఏదైనా సమస్య వస్తే మంచిగానే ఇక సమస్యని సాల్వ్ చేసుకుంటాను. కానీ నీ విషయంలో మాత్రం ఎవరైనా వస్తే మాత్రం ఊరుకోను. నిన్ను ఎవరైనా ఏమైనా అంటే తట్టుకోలేను అని చెప్పేసి ఇక చెప్తూ ఉంటాడు క్రిష్ అయితే. అలా చెప్తూ ఉండగానే ఇక సత్యకు క్రిష్ మాట ఇవ్వడంతో అదిరా నీ గురించి నేను ఇదే అనుకున్నాను, నీలో సత్య కోరుకున్నది కూడా ఇదే, కాబట్టి ఇక నుంచి మీ ఇద్దరు సంతోషంగా ఉంటారని నమ్మకం నాకుంది. నా అన్నయ్య ఇక్కడకు ఎలా అయితే ఏది కోరైతే పంపించాడో అది త్వరలోనే జరుగుతుందని అర్థమవుతుంది. అమ్మ నందిని, నువ్వు కూడా అర్థం చేసుకో, అర్థం చేసుకుని హర్షతో కలిసి ఉండు. హర్ష సత్య ఇద్దరు ఇక అన్న చెల్లెళ్ళు ఇద్దరు కూడా చాలా సాఫ్ట్గా మంచిగా ఉంటారు. వాళ్ళతో కలిసి మీరు కూడా సంతోషంగా ఉంటే ఇక మీ నాన్నకు ఎలాంటి దిగులు ఉండదు. మహాదేవయ్య అంటే పెద్ద పేరు, ఆయన బయట ఇక పెద్ద పులిలాగే ఉంటాడు. కానీ ఇంట్లో పిల్లల సంతోషాన్ని కోరుకుంటూ మీ అందరూ హ్యాపీగా ఉండాలని తను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాడు. తన కోరికను తీర్చాలి అంటే మీరు ఎప్పటికీ కూడా ఇలా ఒకరినొకరు అర్థం చేసుకు సంతోషంగా ఉండాలని చెప్పేసి ఇక క్రిష్ బాబాయ్ చెప్తాడు. అలా చెప్పడంతో ఆల్రెడీ క్రిష్ మాట ఇవ్వడంతో సత్య మనసు మార్చుకుంటుంది. సత్య కూడా క్రిష్తో కలిసి ఉంటానని చెప్పేసి మాట అయితే ఇస్తుంది. ఇక్కడ నందిని మనసు కూడా మారుతుంది. ఒకప్పుడు ఇక హర్ష అంటే అసహించుకుని హర్షని వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోవాలి అనుకున్న నందిని తన తండ్రి సంతోషం కోసం ఏమైనా చేయాలని నిర్ణయించుకుంటుంది. అలా నిర్ణయించుకున్న నందిని మనసు మార్చుకుని హర్షకు దగ్గరవ్వాలి అని అనుకుంటుంది. హర్ష చదువుకున్నవాడు, ఇక ఎలాంటి చెడు అలవాట్లు అలాగే ఎలాంటి రౌడీయిజం లేదు, మంచిగా ఇక తనని చూసుకుంటాడన్న నమ్మకం కూడా నందినిలో కలుగుతుంది. అలా హర్ష, నందిని, సత్య, క్రిష్ల మధ్య ప్రేమ మొదలవుతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి. అలాగే సత్య క్రిష్ కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.